Hello everyone, welcome back to Anshu Talkies. సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కళ్ళ డ్రీమ్ కదండి. మన ఇల్లు ఇంత బాగుండాలి, మనం డిజైనింగ్ అనేది ఎలా చేయించుకోవాలి, పెయింట్స్ ఏ కలర్ వాడాలి, బెడ్రూమ్స్ ఎలా ఉండాలి, హాల్లో ఎలాంటి interior వాడాలి అనే వాటి గురించి చాలా డిస్కస్ చేస్తూ ఉంటాం కదా. సో మీ సొంత ఇంటి కలని నిజం చేయడం కోసం, మీ సొంత ఇల్లు ఎంతో అందంగా తీర్చిదిద్దడం కోసం అయితే మీ ముందుకు ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసామండి. ఈరోజు వీడియోలో ఇల్లు ఎవరైతే కట్టుకుంటున్నారో లేదు ఇంటిని రీమోడలింగ్ చేయించుకోవాలి అనుకునే వాళ్ళకి బెస్ట్ ఇన్ఫర్మేటివ్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అందుకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ అన్ని కూడా మీకు ముందుగా నోటిఫికేషన్స్లో వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా ఫర్దర్ డీటెయిల్స్లోకి వెళ్దాం. శ్రీ గురుకృప ఎంటర్ప్రైజెస్ అండి, తెనాలిలో ఉంటారు. మీ అందరికీ చాలా మందికి తెలిసే ఉంటుంది కదా. వాళ్ళదే బ్రాంచ్ gunturలో కూడా ఉందండి, ఇందు ఇన్ఫ్రా ఇంటీరియర్స్ అనమాట. సో ఇక్కడ నుంచి అయితే ఈరోజు మీకు polygranite UPVC sheets గురించి అయితే షేర్ చేస్తున్నాను. ఈ షోరూంలో ఏవైతే మనకి షీట్స్ అవైలబుల్లో ఉన్నాయి వాటి గురించి ఇన్ఫర్మేషన్ అయితే స్వాతి గారు ఉన్నారండి మనతో పాటు. సో తనతో మాట్లాడి మనం ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ కంప్లీట్గా కూడా తెలిసేసుకుందాం. హాయ్ స్వాతి గారు, బాగున్నామండి, మీరు ఎలా ఉన్నారు?
హాయ్ అండి, ఎలా ఉన్నారు? గుడ్ అండి. Welcome to our showroom Guntur బ్రాంచ్కి.
Thank you అండి. ఓకే, ఈరోజు మన ప్రొడక్ట్స్ గురించి వ్యూయర్స్కి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామా?
షూర్ అండి. ఇక్కడ gunturలో ఇందు ఇన్ఫ్రా ఇంటీరియర్స్ అని మేము ఒక కొత్త బ్రాంచ్ స్టార్ట్ చేసామండి. పాలిగ్రానైట్ బీబీసీ వాళ్ళ ప్రోడక్ట్స్ కొత్త బ్రాంచ్ స్టార్ట్ చేసామండి gunturలో. ఇది ఏంటంటే మొత్తం మా దగ్గర polygranite, WPC panels, woodenflooring, next వచ్చి పీవీసీ సోఫిట్ సీలింగ్, ఇవన్నీ అవైలబుల్ ఉంటాయండి, ఇంక్లూడింగ్ wallpapers. So మనం ఇక్కడ ప్రతి ప్రోడక్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను మీకు క్లియర్ డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తానండి.
Okay madam.
మనం ఫస్ట్లీ యూపీవీసీ పాలిగ్రానైట్ షీట్స్ చూద్దామండి.
Okay
ఇది మా క్యాటలాగ్ అండి. మా దగ్గర ఆల్మోస్ట్ 30 కలర్స్ పైన ఉన్నాయి.
okay
gunturలో ఎస్పెషలీ guntur డిస్ట్రిక్ట్కి నేను ఒక 6 కలర్స్ ఎక్స్ట్రా కూడా తెప్పిస్తున్నానండి. సో చూడండి, ఇవన్నీ 3 mm పాలిగ్రానైట్ షీట్స్ అండి. ఇవన్నీ PVC 1.5 mm cupboard sheets అండి ఇవి.
okay.
So దీనికి వీటికి డిఫరెన్స్ చెప్తానండి నేను. ఈ పాలిగ్రానైట్ షీట్స్ అంటే మాది యూపీవీసీ నేనండి, ఇవి UPVC sheets.
UPVC, okay.
So PVC marble షీట్స్కి UPVC షీట్స్కి మాకు డిఫరెన్స్ ఉందండి. పీవీసీ మార్బుల్ షీట్స్ అంటే ప్లాస్టిక్ హీట్ అంత రెసిస్ట్ అవ్వదండి. మా యూపీవీసీ షీట్స్ అంటే హీట్ రెసిస్టెంట్ ఉంటుంది.
Heat resistant.
పైగా Plus మాది 3 mm థిక్నెస్, మాది ఫ్లెక్సిబుల్ ఉండదండి.
Okay.
PVC షీట్స్కి ఫ్లెక్సిబుల్ ఉంటుంది. మా 3 mm polygranite UPVC sheet మాత్రం ఫ్లెక్సిబుల్ ఉండదండి. మీరు ఒకవేళ వాల్కి వేసి వాల్కి ఒక స్ట్రాంగ్ ప్రొటెక్షన్ ఇచ్చినట్టు. మా బిజినెస్ బెంచ్ అంటే మా ప్రతి ప్రోడక్ట్ మీద అండి మీరు చూడండి పాలిగ్రానైట్ అని ఉంటుంది. అండ్ లోగో ట్రేడ్ మార్క్ కూడా మా కంపెనీది రిజిస్టర్డ్ కంపెనీ అని ఉంటుందండి. సో మీరు ఎవరైనా యూపీవీసీ షీట్స్ అంటే మీరు బిజినెస్ బెంచ్ కంపెనీనా అని అడిగితే, అదే బీబీసీ ప్రోడక్టా అని అడిగితే అడిగితేనే అది యూపీవీసీ షీట్ అనండి.
ఫినిష్ అనేది మీకు కొంచెం వీడియోస్లలో సిమిలర్ ఉండొచ్చండి, బట్ ఏదైనా సరే మనం ఇంటికి చేయించుకుంటున్నాం కదా, కొంచెం బ్రాండ్ అనేది కంపల్సరీ మెయింటైన్ చేయండి.
So we are the brand అండి.
ఇవన్నీ వాటిల్లోవే కదా మేడం?
అవునండి, ఇవన్నీ యూపీవీసీ షీట్స్ అండి.
యూపీవీసీలోవి. ఓకే, మీకు శాంపిల్స్ స్మాల్ స్మాల్ పీసెస్ చూపించాం కదండి, అవన్నీ ఇలా వస్తాయి మీకు యాక్చువల్గా షీట్స్.
సో మీ ఫుల్ షీట్స్ ఇలా ఉంటాయండి.
ఓకే
ఒక్కొక్కటి 8 into 4 అండి. 8 హైట్ 4 విడ్త్ ఉంటుంది. సో 32 SFT వస్తుందండి షీట్, ఈచ్ షీట్.
ఓకే,
అండ్ మేము అవేనండి అన్ని.
ఇక్కడ వాల్కి వేసినవి కూడా ఇవేనా మేడం? వాల్వి కూడా అవే. ఓకే
సో మా దగ్గర ఆల్మోస్ట్ 30 కలర్స్ లైక్ చూడండి మీరు ఇక్కడ n number of colours display చేసాము. డిస్ప్లేలో లేని కలర్స్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు మీరు. సో మా దగ్గర ఆల్మోస్ట్ 30+ కలర్స్ ఉన్నాయండి. And we are affordable as marble sheets అండి. ఇప్పుడు పీవీసీ షీట్స్ రేటుకే మేము యూపీవీసీ షీట్ ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓకే,
సో అండ్ ఇది చాలా లో మెయింటెనెన్స్ అండి.
మెయిన్
ఎస్పెషల్లీ మీరు కిచెన్కి కానీ అలా యూజ్ చేశారనుకోండి, కౌంటర్ టాప్ మీద యూజ్ చేస్తే చాలా లో మెయింటెనెన్స్ అండి. ఆయిల్ మరకలు అంతా ఈజీగా మీరు క్లీన్ చేసుకోవచ్చండి.
ఇన్స్టాలేషన్ అది ఎట్లా ఉంటుంది?
ఇన్స్టలేషన్ వచ్చి చాలా ఈజీ అండి. కి మేము ఇది మా కంపెనీ అండి, బిజినెస్ బెంచ్ కంపెనీ, బాండెక్స్ అని ఒక గ్లూ వాడుతున్నామండి.
ఓకే
సో దీంతో పాటు మేము నెయిల్ ఫ్రీ అని గ్లూ కూడా వాడుతున్నాము. సో ఇదేంటంటే మా ప్రతి షీట్ వాల్కి స్టిక్ కావాలి అంటే ఇది వాటర్ రెసిస్ట్, అంటే డాంప్నెస్ ఉందని అనుకోండి, రెనోవేషన్ హౌసెస్కి డాంప్నెస్ ఉందనుకోండి, ఈ గ్లూ కొంచెం ఎక్కువ యూజ్ చేస్తామండి. సో దీనివల్ల ఏంటంటే మీ వెనుక గోడని ప్రొటెక్ట్ చేస్తుందండి ఇది.
ఓకే,
సో ప్రొటెక్ట్ చేసి మీ డాంప్నెస్ ని అవాయిడ్ చేస్తుందండి. షీట్ ప్లస్ గ్లూ రెండు కలిపి మీ గోడకి చెమ్మ రాకుండా అవాయిడ్ చేస్తుందండి.
ఇప్పుడు జనరల్ గా అపార్ట్మెంట్స్ లో వీటిల్లో గోడలకి చెమ్మలు రావడం ఇది మెయిన్ ప్రాబ్లం అయిపోతుంది కదా మేడం.
అవునండి,
అది మన ప్రోడక్ట్ సపోర్ట్ చేస్తుందా వాటికి?
షూర్ అండి. ఇది మీకు చెమ్మ రాకుండా చెద రాకుండా ఖచ్చితంగా మెయింటైన్ చేస్తుందండి ఇది. ప్లస్ ఏంటంటే మీరు అబ్జర్వ్ చేయొచ్చు, రెనోవేషన్ చేసిన హౌసెస్ అన్ని కూడా ఈ వీడియోలో చూపిస్తానండి.
ఓకే,
చెద అంటే చెమ్మ వల్ల పెయింట్ ఊడిపోయిన తర్వాత మేము పాలిగ్రానైట్ షీట్ వేస్తే ఎలా ఉంటుంది అనేది నేను మీకు క్లియర్ కట్ వీడియోస్ అన్ని పెడతానండి, చూడొచ్చు. మీరు ఇన్స్టాగ్రామ్ శ్రీ గురు కృప 518 కానీ పాలిగ్రానైట్ guntur అని సెర్చ్ చేసినా మా వీడియోస్ అన్ని టెస్టిమోనియల్స్ అన్ని కనిపిస్తాయండి మీకు. సో మీరు మాది ఫాలో అవ్వచ్చు. మీకు ఎలా ఏంటి అని డిజైన్స్ కూడా మీకు ఆ ఇన్స్టాగ్రామ్ పేజ్లో అవైలబుల్ ఉంటాయండి.
అండ్ మనకి వుడ్ వర్క్ అయితే చాలా డేస్ పడుతుంది కదా మేడం, ఇది మరి ఎన్ని డేస్ అప్రాక్స్ ఎట్లా ఉంటుంది?
ఇది వుడ్ వర్క్ కి మాకు సంబంధం లేదు మేడం.
ఓకే
ఇది ఏంటంటే మీరు ఒక వాల్ కి ఒక ప్రొటెక్షన్ ఇస్తున్నారు ఫస్ట్లీ. సెకండ్ థింగ్ ఏంటంటే లో మెయింటెనెన్స్ అండ్ లో కాస్ట్.
ఓకే,
ఇప్పుడు మీరు సపోజ్ పెయింట్ వేసుకోవాలనుకోండి, పెయింట్ ఓవర్ the years అంటే ఇప్పుడు ఉన్న పెయింట్ వాల్ పుట్టి వేసినా పెయింట్ వేసినా మీకు మ్యాక్స్ 2.5 years ఉంటే ఎక్కువ అండి. సో పైగా ఏంటంటే ప్లస్ 2.5 years తర్వాత మళ్ళీ మనం ఎమల్షన్ వేసుకోవాలి, పుట్టి వేసుకోవాలి, మళ్ళీ దాని మీద పెయింట్ వేసుకోవాలి. సో ఇదేంటంటే మన పాలిగ్రానైట్ అలా కాదు, వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అనమాట. సో ఇప్పుడు మీరు ఓవర్ the years మీరు ఒక 5 years 6 years పెట్టే అమౌంట్ని మీరు వన్ టైం ఇక్కడ పెట్టేస్తారు. సో పెట్టేసి ఒక 15 years, అంటే మేము 15 years warranty ఇస్తున్నాము, 30 years life time అనమాట ఈ షీట్స్కి.
ఓకే ఓకే, 30 years వరకు షీట్ ఏమవుదు.
షీట్ అసలు రీప్లేస్ చేయాల్సిన అవసరం లేదండి.
ఓకే ఓకే
ఇన్ కేస్ మీరు ఇల్లు ఇంకో ఇల్లు కొత్తది కొనుక్కొని ఇల్లు షిఫ్ట్ అవుతున్నాము, మాకు ఈ షీట్స్ నచ్చినాయి, సో మేము ఇది రెంటల్కి ఇచ్చేసినాము, ఈ షీట్స్ తీసుకెళ్ళిపోదాము అనుకుంటే కూడా మేము ఈ షీట్స్ రిమూవ్ చేసి మీకు కొత్త ఇంట్లో వేసిస్తామండి. సో మీకు ఆ ఫెసిలిటీ, రీయూజబుల్ ఫెసిలిటీ ఉందండి.
ఓకే, మళ్ళీ బై చేయకుండా సరిపోతుంది, రీయూజబుల్.
ఇది నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చి WPC panels అండి.
ఓకే
సో WPC panels లో మాకు ఇది చూడండి, ఇది WPC panels అంటాం.
ఓకే,
ఇవి ఫ్లూటెడ్ ప్యానల్స్ అండి. ఇవి 24 mm సైజ్ అండి. ఇవి మా దగ్గర 2 వేరియంట్స్ ఉన్నాయి. 28 mm పీస్ 20 చెప్ దీంట్లో ఒక 6 to 8 colours ఉన్నాయండి.
2 వేరియంట్ కలర్స్ అలా ఉంటుందా మేడం? ఓకే
ఇంకో 28 mm లో కూడా మన దగ్గర 6 to 8 colours available ఉన్నాయండి. సో ఏంటంటే ఇవి టీవీ యూనిట్స్కి, ఎస్పెషల్లీ టీవీ యూనిట్స్కి ఇన్విజిబుల్ డోర్స్ కోసము, ఇన్విజిబుల్ డోర్స్ ఒక వాల్ పార్టీషన్ చేసుకున్నారనుకోండి, దానికి రిసెప్షన్ ఏరియాస్లో, అంటే కమర్షియల్ స్పేసెస్లో రిసెప్షన్ ఏరియాస్లో కొన్ని చోట్ల సీలింగ్కి, సో ఇది యూజ్ చేయొచ్చండి.
ఓకే,
సీలింగ్కి చాలా క్లాసీ లుక్ వస్తుందండి. ఇది కమర్షియల్ మెయింటెనెన్స్ ఉండదు కాబట్టి ఇది అన్ని.
కమర్షియల్ ప్లేసెస్లో కూడా మెయింటెనెన్స్ ఉన్నది కాబట్టి మీకు easy. Okay
అండ్ ఇవన్నీ ఫ్లూటెడ్ ప్యానల్స్ అండి. ఇవి WPC అండి, ఇవి PVC కాదు, WPC panels అండి. సో మీరు మా వెనకాల రిసెప్షన్ కూడా చూడండి, లుక్ చూడండి, ఇది మీకు ఇది 28 mm అండి.
okay, 28 mm.
ఇవి 28 mm అండి.
Okay,
అది వచ్చి 24 mm అండి. సో ఇది 24 mm 20 అంటే 2 వేరియంట్స్ ఉన్నాయండి మా దగ్గర.
okay, ఇవన్నీ మనం ప్రీవియస్ చూసినవండి యూపీవీసీవి,
ఇది WPC, ఇది UPVC అండి, ఇది WPC.
UPVC, ఇది WPC. Okay
ఇది ఈ కాంబినేషన్ తో మీకు మేము టీవీ యూనిట్స్ కూడా చేసిస్తామండి.
okay
So we are much specialized in TV units. మీరు వీడియోలో టీవీ యూనిట్స్ అన్ని మీరు చూడొచ్చు ఎలా ఉంటాయి మాయి అనేవి. విత్ పాలిగ్రానైట్ వే చేస్తామండి టీవీ యూనిట్స్ కూడా మీకు మేము. ఇది అన్న పాలిగ్రానైట్ కాంబినేషన్ లో చేసిస్తామండి మీకు. నెక్స్ట్ మా దగ్గర నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చి wallpapers ఉన్నాయండి. ఈ wallpapers మీకు ఇది వాటర్ ప్రూఫ్ wallpapers అండి.
okay
ఇది ఏంటంటే మీరు దీనిపైన వాటర్ పడినా ఏం కాదండి. సో మా దగ్గర ఎన్ నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి wallpapers. దీంట్లో plain colours ఉన్నాయి, గ్లాసీ ఉన్నాయి.
okay
మీరు ఇది సీలింగ్ కి కూడా అండి. ఇప్పుడు మీరు suppose POP ceiling వాడారనుకోండి, పెయింట్ లేకుండా డైరెక్ట్ అనమాట ఇది యూజ్ చేయొచ్చు.
okay
మీరు చూడండి, ఇది లైటింగ్ పడంగానే ఇలా గ్లో అవుతుందండి ఇది.
okay, అవును, లైక్ సమ్ మనకి షిమ్మర్ లైక్ గ్లిటర్ మిక్స్ లాగా ఉందండి.
సో షిమ్మర్ అవునండి, ఇది సీలింగ్ లో లైట్ వేసిన తర్వాత వచ్చే లుక్ డిఫరెంట్ గా ఉంటుందండి. సో మీరు ఇన్స్టెడ్ ఆఫ్ పెయింట్ ఈ షీట్ కి వెళ్ళొచ్చండి మీరు.
That డిజైన్ కూడా వస్తుందండి మీకు.
డిజైన్ కూడా వస్తుందండి ఇది.
వీటిలో కలర్ ఆప్షన్స్ ఎలా ఉంటుంది?
దీంట్లో కలర్స్ చాలా ఎన్ నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. దాదాపు మా దగ్గర ఒక 500 కలర్స్ ఉన్నాయండి, మీరు చూడొచ్చు.
ఓకే.
అండ్ దీంట్లో చూడండి కలర్స్ చూడండి దీంట్లో.
ఇది స్టిక్ చేసుకోవడం ఎలా?
ఇది స్టిక్ చేయడం మన టెక్నీషియన్ వస్తారండి.
ఓకే.
టెక్నీషియన్ వచ్చి గ్లూ తీసుకొని వచ్చి స్టిక్ చేస్తారండి వీటిని.
ఇది మీకు చూడండి ఓవర్ వ్యూ ఎలా ఉంటుంది ఆఫ్టర్ సెట్టింగ్ కూడా.
యా అండి, దీంట్లో మా దగ్గర బ్యాంబూ అంటే సింగిల్ వాల్ డిజైన్ చేసుకోవాలన్నా ఇలా బ్యాంబూ స్ట్రక్చర్ కూడా ఉందండి మా దగ్గర.
ఓకే.
ఇది కాకుండా మా దగ్గర ఫ్లోరల్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. Like see, I show you the floral designs.
Oh nice.
ఇలా ఫ్లోరల్ లో కూడా ఉందండి ఇది.
ఇది థిక్ ఉండిందండి.
ఇది 260 GSM paper అండి ఇది. సో అందువల్ల ఇది చాలా థిక్గా ఉంటుందండి, థిక్గా ఉంటుందండి.
థిక్గా ఉంది. అవును. ఇది ఎలా వస్తుంది మేడం? రోల్ లాగానా రోల్స్ లాగా వస్తుంది?
ఇది రోల్స్ లాగా వస్తాయండి, ఇలా రోల్స్ లాగా అవైలబుల్ ఉంటుంది. ఇది ఒక్కొక్క రోల్ 56 SFTకి వస్తుందండి.
ఓకే. ఆహాహా!
సో మీరు ఇలా 56 SFTకి వస్తుంది అనమాట.
ఓకే.
దీంట్లో కూడా మనకి నియర్లీ 500 కలర్స్ ఉన్నాయండి. ఈ మోడల్లో మీకు గోల్డ్ కావాలన్నా సిల్వర్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే. కాంబినేషన్స్ ఉంటుంది.
చాలా మంది madam kids room, kids every 6 months కి రూమ్ కి షీట్స్ చేంజ్ చేద్దాం అనుకుంటూ ఉంటారు. సో వాళ్ళకి స్పెషల్ ఆప్షన్స్ ఇచ్చామన్నమాట. సో ఇది కిడ్ రూమ్స్ కి యూజ్ చేయడానికి పెట్టి, ఎస్, సో కిడ్ రూమ్స్ కి ఇలా, సో కిడ్ వాళ్ళకి కూడా యూజ్ అయ్యేటట్టు.
ఓ క్యూట్గా ఉన్నాయండి, చాలా బాగుంది. టేస్ట్కి తగ్గట్టు పిల్లలకి ఇంకా రూమ్లో నుంచి బయటికి రారండి మీరు ఇలాంటి షీట్స్ యూస్ చేశారంటే.
Yes ma'am, Thank you అండి, thank you. So this is ఇలా అన్నమాట.
చాలా బాగున్నాయి.
సో ఇది ఒకటండి. నెక్స్ట్ వచ్చి మా దగ్గర వుడెన్ ఫ్లోరింగ్ అని ఇంకొకటి ఉందండి.
ఓకే.
సో దీంట్లో మా దగ్గర 8 కలర్స్ ఉన్నాయండి. These are water resistant అండి. మీరు టెక్స్చర్ ఫీల్ అవ్వచ్చు మేడం. సో ఇదేంటంటే మీరు టెక్స్చర్ ఫీల్ అవ్వండి, ఎగ్జాక్ట్లీ లైక్ వుడ్ ఉంటుంది. ఇది పీవీసీ అనమాట యాక్చువల్లీ, అండ్ వుడ్ కాదు, పీవీసీ అనమాట.
ఓకే. వుడ్ కాదు. ఓకే.
సో ఇది మీరు షీట్ ఇది మనం ఫ్లోరింగ్ కి వేసుకున్నా మీకు ఏంటంటే వాటర్ రెసిస్టెంట్, అంటే పాలు పడినా ఏమవుతుందేమో అని మాప్ చేయొచ్చు, డైలీ మాప్ చేయొచ్చు.
ఓకే. డైలీ మాప్ చేయొచ్చా? చేయొచ్చు. Okay.
Okay, so daily mop చేయొచ్చు అనమాట వీటిని. ఇంట్లో ఎస్పెషల్లీ బెడ్రూమ్స్ లో, హాల్స్ లో చాలా బాగా క్లాసీగా ఉంటుందండి. ఇదంతా చాలా ఇంటర్లాకింగ్ సిస్టమ్, ఈజీగా అయిపోతుందండి ఇది.
ఓకే.
సో ఇది ఇంకొకటి ఏంటంటే వీటికి ఫోమ్ కూడా మేమే ప్రొవైడ్ చేసేస్తున్నామండి. సో మీ ప్రతి బాక్స్ కి ఇక్కడ యూజ్ చేసాం.
ఇక్కడ యూస్ చేశారండి. ఓకే.
సో ఇది వీటికి ఫోమ్ కూడా మా కంపెనీ వాళ్ళే, బీబీసీ కంపెనీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారండి.
ఓకే.
సో ఇది బీబీసీ వాళ్ళు. సో దీంట్లో మా దగ్గర ఆల్మోస్ట్ 6 కలర్స్ ఉన్నాయి మేడం.
కలర్ ఆప్షన్స్ ఉంటుంది.
కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే.
సో మీరు కలర్ ఆప్షన్స్ కూడా వెళ్ళొచ్చు. మీరు ఏ కలర్ కావాలన్నా మేము ఇమీడియట్గా ప్రొవైడ్ చేస్తాం మేడం.
మీరు ఒకసారి మేడంని కాంటాక్ట్ చేశారంటే మీకు డీటెయిల్స్ అన్ని షేర్ చేస్తారండి. మీ ఇంటికి ఎంత ఎస్టిమేషన్ అవుతుంది అవన్నీ కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
అన్ని మేము ప్రొవైడ్ చేస్తాం మేడం. నెక్స్ట్ వచ్చి ఈ polygranite sheets 0.2 mm PVC sheets అండి.
ఓకే.
ఇది మనం జనరల్గా ఈ షీట్స్ ఏంటంటే కబోర్డ్స్కి యూజ్ చేస్తాం మేడం. ఇప్పుడు ఇది చూడండి, కబోర్డ్స్లో మీరు ఇక్కడ వాల్కి చెమ్మ పట్టిన మా షీట్ వేసుకున్నారు అనుకోండి, ఎంత నుంచి చెమ్మ రాదు. మామూలుగా బట్టలు కబోర్డ్స్లో కిచెన్లో కానీ చెమ్మ వస్తాయి గోడకి, కబోర్డ్స్లో బట్టలన్నీ కూడా స్మెల్ వస్తాయి కదా. సో ఈ షీట్స్ వేసుకుంటే ప్రొటెక్షన్ ఉంటుంది మేడం ఇట్లా గోడలకి.
ఓకే.
1.2 mm. ఇవి కూడా మీరు ప్లాస్టరింగ్ అయిపోయిన తర్వాత యూజ్ చేయొచ్చు, యూజ్ చేయొచ్చు పెయింట్కి వెళ్ళకుండా.
పెయింట్కి వెళ్ళకుండా యూజ్ చేసేయచ్చు. ఓకే.
సో మీకు ఈ షీట్స్ అయినా పాలిగ్రానైట్ షీట్స్ అయినా 3 mm యూజ్ చేయొచ్చు మ్యామ్.
యూపీవీసీ అయినా యూజ్ చేయొచ్చు. ఓకే.
ఆఫ్టర్ మీరు ప్లాస్టరింగ్, ఒక రఫ్ ప్లాస్టరింగ్ చేసిస్తే మేము డైరెక్ట్గా వచ్చి విత్ ఇన్ డబుల్ బెడ్రూమ్ అయితే ఆల్మోస్ట్ 3 days అండి.
3 days.
3 days.
Okay.
Triple bedroom అయితే మాకు మినిమం 5 days కావాల్సి వస్తుందండి. సో మేము ఈ 3 daysలో 5 daysలో మీకు మొత్తం హౌస్ హ్యాండ్ ఓవర్ చేసేసిస్తాము.
ఇప్పుడు కంప్లీట్ ఒక హౌస్ మొత్తం అంటే ఎంత పడుతుంది madam? 2 floors house double bedroom అయితే ఎన్ని డేస్ పట్టొచ్చు అప్రాక్స్?
2 floors double bedroom house అయితే మేము విత్ ఇన్ 6 days స్పాన్లో ఇచ్చేస్తామండి.
ఓ ఓకే. మీకు కొంచెం లేట్ అయినా ఆల్మోస్ట్ 10 డేస్లో అయిపోతుంది కంప్లీట్గా.
అంటే మేము 6 days అని చెప్తున్నాము, కానీ ఇంకా క్విక్గానే అయిపోతుంది మేడం.
ఓ, క్విక్గానే అయిపోతుందా? ఓకే.
సో అది క్విక్గానే అయిపోతుంది. ఇప్పుడు
మనం వుడ్కి కానీ ఇంకేదైనా ఫర్దర్ ఆప్షన్ వెళ్ళాలంటే మీకు చాలా డేస్ పడుతుందండి.
ఇది వుడ్ కాదు మేడం, ఇది పీవీసీ వుడ్ మీద, ఇది వుడ్ మీద వుడ్కి ప్రొటెక్షన్.
ఇది సపరేట్ ప్రోడక్ట్.
ఇప్పుడు చాలా మంది కస్టమర్స్ న్యూ వుడ్ తీసుకుంటున్నారు, అక్రలిక్ తీసుకుంటున్నారు, పీవీసీ తీసుకుంటున్నారు, సన్ గ్లాస్ తీసుకుంటున్నారు. ఇప్పుడు సన్ గ్లాస్ వేసామనుకోండి, ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఒక 6 months అయిన తర్వాత చెమ్మ చెద వస్తుంది మేడం. ఆ అక్రలిక్ షీట్స్ మావి ఆల్మోస్ట్ సేమ్ ఉంటాయి మేడం. 1.5 mm థిక్నెస్లో ఉంటుంది మాది. మీరు వుడ్ మీద వేసుకోవచ్చు ఈ షీట్స్.
ఓకే.
ఇవి పీవీసీ షీట్స్ అంటాము. ఇవి యాక్చువల్లీ మేడం మీకు గ్లాస్ ఉంటుంది చూడడానికి, మీరు డిజైన్ చూడండి కబోర్డ్స్ కి.
గ్లాసీగా, అవును.
ఇవి మీరు కిచెన్లో కానీ బెడ్రూమ్స్లో కానీ టీవీ యూనిట్ క్యాబినెట్స్లో కానీ ఇవన్నీ వేసుకోవచ్చు మేడం ఈ కలర్ షీట్స్. ఇవి ఏంటంటే లో కాస్ట్ అండ్ మీకు చెద చెమ్మ మీ చెక్కని ప్రొటెక్ట్ చేస్తుంది మేడం, వుడ్ని ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట.
ఓకే.
అండ్ మీ వాల్ని కూడా ప్రొటెక్ట్ చేస్తుంది కబోర్డ్స్లో వేసుకుంటే.
ఓకే.
మేము ఇది హాస్పిటల్స్కి కూడా చాలా మంది వుడ్ వేసుకొని హాస్పిటల్స్ని ఇలా రెనోవేషన్ చేసుకుంటారు కదండి. సో వాళ్ళకి ఇవి మా దగ్గర ఆల్మోస్ట్ 8 to 9 colours ఉన్నాయండి.
ఇవన్నీ సాలిడ్ కలర్స్ వస్తాయి మేడం.
సాలిడ్ కలర్సే వస్తాయి మేడం.
ఓకే
సో ప్లెయిన్ కలర్సే ఉంటాయి అనమాట మా దగ్గర.
ఓకే
సో మీరు ఒక హాల్ మీకు చూపిస్తాను, మేము ఒక హాస్పిటల్ చేసాం ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తాం. ఈ కలర్స్ యూజ్ చేసిన తర్వాత ప్లైవుడ్ మీద ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను మేడం. మీరు ఇప్పుడు ఈ యూపీవీసీ పాలిగ్రానైట్ షీట్ వేసుకున్నప్పుడు అండి చాలా మందికి డౌట్స్ వస్తాయి, మేడం గ్యాప్ వస్తుంది కదా, గ్యాప్ వస్తుంది కదా అని అంటారండి. కానీ మాది గ్యాప్ రాదండి. మీరు చూడండి ఎంత షీట్కి షీట్కి ఎంత అసలు మీరు ఇక్కడ చూడండి, అసలు మీకు గ్యాప్ కనపడదు. సో మేము మీకు ఒకవేళ ఇది మీకు ఇంకా లుక్ కావాలి అంటే, దీనికన్నా లుక్ ఎక్కువ కావాలంటే మేము ఇలాంటి యాక్సెసరీస్ యూజ్ చేస్తామండి. మా దగ్గర ఇవి కలర్స్ ఉన్నాయండి ఈ యాక్సెసరీస్లో.
ఓకే, వీటిలో కూడా కలర్స్ వస్తుంది. Okay ఓకే
Gold and rose gold రెండు కలర్స్ యూజ్ చేస్తారండి. ఎందుకంటే ఇప్పుడు డార్క్ కలర్స్కి ఎక్కువ గోల్డ్, లైట్ కలర్స్కి ఈ రోజ్ గోల్డ్ యూజ్ చేస్తామండి మేము. సో మేము ఏంటంటే మీరు చూడండి, యాక్సెసరీస్ వేయకుండా ఈ వాల్ ఎలా ఉంది, యాక్సెసరీస్ వేసిన తర్వాత ఆ వాల్ ఎలా ఉంది.
ఓకే,
సో ఇక్కడ మేము షీట్కి షీట్కి మధ్యలో యాక్సెసరీస్ యూజ్ చేసామండి. సో ఇలా యూజ్ చేయొచ్చండి మీరు యాక్సెసరీస్.
ఇది రోజ్ గోల్డ్ కదండి?
ఇది రోజ్ Gold అండి.
Rose gold. Okay.
So ఇలా యాక్సెసరీస్ యూజ్ చేయొచ్చండి మీరు. అండ్ మీరు యూపీవీసీ షీట్స్కి ఇలా డోర్స్కి కూడా, డోర్స్కి దర్వాజాలని ప్రొటెక్ట్ చేసుకోవచ్చు, డోర్స్ని ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. సో ఇలా వేసుకోవచ్చండి మీరు. ఇది ఈయన హరీష్ అండి, ఈయన మన Guntur branch JKC college road branch dealer అండి ఈయన. సో మీకు పాలిగ్రానైట్ షీట్స్, యూపీవీసీ షీట్స్ గుంటూరులో ఎక్కడైనా కావాలి అంటే మా నెంబర్కి కింద స్క్రాల్ అయ్యే నెంబర్కి కాల్ చేస్తే ఈయన మీకు షీట్స్ అన్నీ మీకు మీరు అడిగిన వెంటనే ప్రొవైడ్ చేస్తారండి ఈ షీట్స్ అన్నీ ఇక్కడ
Hi, my name is Harish. ఇది అడ్రస్ వచ్చేసి హిందూ కంపెనీ పేరు వచ్చేసి Hindu infra interior, JKH college road, opposite SBI bank. ఇప్పుడు మా దగ్గర polygranite sheets, WPC panels, woodenflooring అన్నీ ఉన్నాయి మేడం. బిజినెస్ బిల్డింగ్కి సంబంధించిన ప్రొడక్ట్స్ మొత్తం ఉన్నాయి. మీకు ఒకవేళ కావాలి అంటే మా షోరూమ్కి వస్తే మేము డీటెయిల్స్ అన్నీ చెప్తాము. రాని వాళ్ళు ఉంటే మాకు నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, మాకు కాల్ చేసి నేను డీటెయిల్స్ అనేది చెప్తా ఉన్నాను.
అండి. ఇది మా సెకండ్ బ్రాంచ్ అండి, డొంక రోడ్లో ఉండిద్ది. ఇది Sai Devansh polygranite and interiors అండి ఇది ఈ షోరూమ్ పేరు. సో మీరు చూడండి, ఇక్కడ కూడా మీకు అన్ని కలర్స్ అవైలబుల్ ఉంటాయి, అన్ని షీట్స్ అవైలబుల్ ఉంటాయి. మీరు ఆర్డర్ చేసిన వెంటనే మేము ఒక ఆర్డర్ చేసిన వెంటనే మా హెడ్ ఆఫీస్ Vijayawada లో కూడా ఉంటుందండి. ఇప్పుడు మీకు ఎంత స్టాక్ కావాలి అన్నా, మీకు 100 షీట్స్ కావాలన్నా, 200 షీట్స్ కావాలన్నా, అంటే పెద్ద పెద్ద ఆర్డర్స్ కావాలి అన్నా మేము vsinfra head ఆఫీస్లో ఉందండి, Vijayawada లో ఉండిద్దండి మా హెడ్ ఆఫీస్. అక్కడి నుంచి అయినా మేము మీకు స్టాక్ తెప్పించి మీకు ప్రొవైడ్ చేయగలుగుతామండి. సో ఇది మా సెకండ్ బ్రాంచ్ అండి Gunturలో. ఇక్కడ మీకు WPC panels కానీ, అదే టీవీ యూనిట్స్కి సంబంధించిన ప్యానల్స్ కానీ, నెక్స్ట్ ఈ polygranite UPVC sheets కానీ, woodenflooring కానీ, wallpapers కానీ అన్నీ ఈ బ్రాంచ్లో కూడా మీకు అవైలబుల్ ఉంటాయండి.
Okay.
ఇది వాళ్ళ షోరూమ్ అండి, సాయి దేవంశ్ అని. ఈయన గోపాల్ గారని మా డీలర్ అండి, ఇక్కడ డొంక రోడ్ బ్రాంచ్ డీలర్ అండి. సో మీరు ఆయనని కాంటాక్ట్ చేయాలంటే కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేస్తే మీరు Guntur nearest, Donka road nearest వాళ్ళందరూ నాకు కాంటాక్ట్ చేసి నేను ఆయన నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. సో మీరు షోరూంలో కానీ మీకు కావాల్సిన స్టాక్ కానీ ఇక్కడ ఆర్డర్ పెట్టుకోవచ్చండి.
ఓకే.
నమస్తే అండి, నా పేరు గోపాల్. నేను Gunturలో డీలర్ అండి పాలిగ్రానైట్. మేము ఇక్కడ నెంబర్ ఆఫ్ వర్క్స్ చేసామండి. ఈ టీవీ యూనిట్ డిజైన్స్, అట్లాగే హౌస్ రెనోవేషన్ చేసినవి మొత్తం వీడియోస్ మొత్తం Gunturలో చేసినవి చాలా ఉన్నాయి. అట్లాగే ఫుడ్ ట్రక్ ఒకటి చేసామండి రీసెంట్గా. నెంబర్ ఆఫ్ హౌసెస్ అవన్నీ మీకు వీడియోల ద్వారా మేము ప్రొవైడ్ చేస్తాం. ఒకసారి మీరు షోరూమ్ దగ్గరికి వస్తే ఆల్మోస్ట్ మేము చేసిన వర్క్స్ అవన్నీ చూపిస్తాం. శాంపిల్ పీసెస్ మా దగ్గర ఉంటాయండి. నెంబర్ ఆఫ్ మా దగ్గర ఉన్న కలర్స్ కానీ అవన్నీ మేము క్యాటలాగ్ రూపంలో మీకు అన్నీ చూపిస్తాం. ఒకసారి షోరూమ్కి వస్తే ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. WPC panels, మీకు కావాల్సిన ప్రోడక్ట్స్ అన్నీ మా దగ్గర ఉంటాయి.
ఓకే. సో మీకు ఏదైనా నీడ్ ఉంటే మాత్రం డెఫినెట్గా కాంటాక్ట్ చేయండి. మీకు డీటెయిల్స్, ఎస్టిమేషన్ అన్నీ కూడా షేర్ చేస్తారు. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు క్లారిఫై చేసుకోవచ్చు.
కస్టమర్ ఒకసారి షోరూమ్కి వచ్చి విజిట్ చేసిన తర్వాత నేను వచ్చి ఎస్టిమేషన్ ఇస్తాను మేడం. వచ్చి అందరికీ మీకు కావాల్సిన ఎక్కడెక్కడ హౌస్లో, హాల్లో కానీ, బెడ్రూమ్స్ కానీ, మీ టీవీ యూనిట్స్ కానీ మీకు ఎస్టిమేషన్ ఇచ్చి మొత్తం వర్క్స్ దగ్గరుండి మేమే చూసుకుంటాం sir. A to Z starting నుంచి ఎండింగ్ దాకా దగ్గర మేమే ఉండి అన్నీ చూసుకుంటాం. ఏ ఫాల్ట్ వచ్చినా మా కంపెనీ నుంచి మేము రెక్టిఫై చేస్తాం.
ఓకే.
ఇది మా వారంటీ కార్డ్ అండి, బిజినెస్ బెంచ్ వాళ్ళు ఇచ్చేది. 15 years warranty ఇస్తాం మేడం ఈ గ్లేజీనెస్కి.
Okay.
దీనికి Life time 40 years ఉంటుంది.
Okay.
ఈ గ్లేజీనెస్ తగ్గిన దీనికి 15 years warranty company side, business bench company side నుంచి ఉంటుంది.
40 years.
దీన్ని మేము ప్రొవైడ్ చేస్తాం, విత్ వారంటీతో వస్తుంది.
Okay. With వారంటీతో వస్తుందండి మీకు చక్కగా. ఓకే. ఏదైనా ప్రాబ్లం వచ్చినా మీరు సర్వీస్ ఇస్తారా సార్ ఆ 15 years?
ఒక్క షీట్ తీసుకున్న మా దగ్గర వారంటీ అనేది మేము ప్రొవైడ్ చేస్తాం,
ఓకే. సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తారండి మీకు, సర్వీస్ కూడా ఉంటుంది.
సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తాం.
ఓకే.